మాట్లాడితే ఎల్జీ పాలిమర్స్ గురించి మాట్లాడుతూ అరే ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన వెంటనే నేను వచ్చేసాను అన్నాడు అదే ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన తర్వాత యాజమాన్యాన్ని ఎక్కడ పిలిపించుకున్నావు నువ్వు సీన్ లోకి అసలు వెళ్ళేవా ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన ప్లేస్ లోకి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్ళాడా అసలు ఒకసారి మీరు ఒకసారి ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ ప్లేస్ లోకి వెళ్లకుండా ఎక్కడో హాస్పిటల్లో ఉన్న బాధితులను పరామర్శించి బయటకు వచ్చేసి యాక్చువల్ గా చనిపోయింది పదిహేను మంది స్పాట్ లో చనిపోయింది పన్నెండు మంది మూడు రోజుల తర్వాత ఒక ముగ్గురు చనిపోయారు పదిహేను మందికి కోటి రూపాయల పరిహారం అందజేసి ఆ లాస్ట్ లో చనిపోయిన ముగ్గురికి కూడా ఈ రోజుకి కూడా ఒక రూపాయి అందలేదు తెలుసా మీకు ఏదైతే కాంపెన్సేషన్ కోటి రూపాయలు అనౌన్స్ చేశారో చాలా మందికి ఆ మృతులకి కూడా ఈ రోజుకి కూడా కాంపన్సేషన్ అందలేదు ఐదు సంవత్సరాల పైన పైగా గాయపడిన వాళ్ళ గురించి తీవ్రంగా గాయపడిన వాళ్ళ గురించి మాట్లాడతారు నా దగ్గర ఒక వీడియో కూడా ఉంది మీరు చూస్తే ఇప్పుడు చేసేది ఒకటి మాట్లాడేది ఒకటి ఉంటుంది అప్పుడు మాట్లాడితే అతని నోట్ నుంచే పాతిక వేలు పదివేలు తీవ్రంగా గాయపడిన వాళ్ళకి పాతిక వేలంట అంట మామూలుగా గాయపడిన వాళ్ళకి పదివేలు అంట ఒకవేళ అవసరం అయితే లక్ష ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు ఇది సాక్షాత్తు చనిపోతే పన్నెండు మందికి సంబంధించి కోటి రూపాయలు ఇవ్వడమే కాకుండా ఏకంగా పద్దెనిమిది పంతొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై మూడు

మనకే తెలియదు ఇంకొకటి ఇమీడియట్ గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ కట్టేస్తానని చెప్పి ఒక పాడుబడిపోయిన ఒక స్కూల్ బిల్డింగ్ కూడా తీసుకొని దానికి యాభై కోట్ల రూపాయలు తీసుకొని రెండు నెలల తర్వాత ఆ బోర్డు తిరగేసేసి ఇప్పటికీ కూడా అక్కడ హాస్పిటల్ లేదు ఏమీ లేదు ఇంతకు ముందు ఆ స్కూల్ అని చూపించిన అది అలానే ఉంది ఇది అది ఏదో కాదు నేను విత్ ప్రూఫ్ చూపిస్తాను ఇది ఓల్డ్ స్కూల్ బిల్డింగ్ ని తీసుకొచ్చి హాస్పిటల్ కింద కన్వర్ట్ చేస్తున్నామని రెండు బోర్డులు పెట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని యాభై కోట్ల రూపాయలు లిటర్ యాభై కోట్ల రూపాయలు తీసుకొని ఈ రోజుకి కూడా అక్కడ హాస్పిటల్ లేదు వీళ్ళు నైతికత గురించి అదే విధంగా కాంపెన్సేషన్స్ గురించి కూడా మాట్లాడతారు